Man of masses N T R రూట్లో నడుస్తున్నాడు కన్నడ రాకింగ్ స్టార్ యష్. అలా ఇలా కాదు, అచ్చుగుద్దినట్లు తన దారిలోనే నడవాలని ప్రిపేర్ అయినట్టున్నాడు. అదే తనకిప్పుడు కలిసొచ్చేలా ఉంది. మొన్నటికి మొన్న కేజీఎఫ్ టూ తర్వాత టాక్సిక్ అని ఫిక్స్ అయ్యాడు. గ్లిమ్స్ వస్తే కామెంట్ల దాడిని ఫేస్ చేశాడు. అలాంటి తను ఆల్ ఆఫ్ సడన్ గా ఎన్టీఆర్ లానే హిందీ మంత్రం వేశాడు. అంతే, దెబ్బకి అంచనాలు మారిపోయాయి. రామాయణంలో రావణుడిగా నటిస్తున్న తను మరో విషయంలో కూడా అచ్చుగుద్దినట్లు ఎన్టీఆర్ దానిలోనే నడుస్తున్నాడు. విచిత్రం ఏంటంటే కేజీఎఫ్, కేజీఎఫ్ టూ ఇలా రెండు పాన్ ఇండియా బ్లాక్ బస్టర్లు తనకి దక్కాయి. పుష్ప, పుష్ప టూతో బన్నీకి కూడా రెండు పాన్ ఇండియా హిట్లు పడ్డాయి. ఎన్టీఆర్ కూడా ట్రిపుల్ ఆర్ తర్వాత దేవర లాంటి రెండో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ పడింది. అలా చూస్తే అందరికీ సమానంగానే పాన్ ఇండియా హిట్లు సంఖ్య ఉంది. అయినా ఎన్టీఆర్ స్ట్రాటజీని వెరీ వెరీ స్పెషల్ అంటున్నారు బన్నీ, యష్. ఎందుకు అదేంటో మీరే చూసేయండి.
పాన్ ఇండియా ట్రెండ్ మొదలైందే బాహుబలితో. తర్వాత కేజీఎఫ్తో సీన్లోకి కన్నడ స్టార్ యాష్ వచ్చాడు. ఆ తర్వాత పుష్పతో బన్నీ, ట్రిబుల్ ఆర్తో ఎన్టీఆర్, చరణ్ వచ్చేశారు, ట్రెండ్ సెట్ చేశారు. ఎలా చూసినా ప్రభాస్ తర్వాత పాన్ ఇండియాని షేక్ చేసిన రెండో సౌత్ ఇండియన్ మాత్రం రాకింగ్ స్టార్ యాష్ మాత్రమే. అలాంటి ఈ హీరో ఇప్పుడు ఎన్టీఆర్ దారిలో నడవాల్సి వస్తుందట. కావాలని చేయకున్నా తనకి ఎన్టీఆర్ లాంటి పరిస్థితే బాగా కలిసొస్తున్నట్టుంది. ట్రిబుల్ ఆర్తో పాన్ ఇండియా హిట్ పడ్డాక ఎన్టీఆర్ ఊరమాస్ మూవీ దేవర చేశాడు. కట్ చేస్తే ఆ వెంటనే బాలీవుడ్ బాట పట్టాడు. హిందీలో వార్ టూ మూవీ చేశాడు. విచిత్రం ఏమిటంటే పాన్ ఇండియా కింగ్ అనిపించుకునే ఇమేజ్ వచ్చినా వార్ టూలో మాత్రం విలనిజాన్నే చూపించేందుకు ఫిక్స్ అయ్యాడు తారక్. అలా వార్ టూని ఎన్టీఆర్ పూర్తి చేశాడు. కేవలం సగం సాంగ్ షూటింగ్ మాత్రమే పెండింగ్. అయితే అచ్చుగుద్దినట్టు తనతో కన్నడ స్టార్ యాష్ జర్నీని పోల్చేలా పరిస్థితులు డిటో కనిపిస్తున్నాయి. తను కేజీఎఫ్ రెండు భాగాలు హిట్ అయ్యాక ఊరమాస్ మూవీ టాక్సిక్ చేశాడు, ఇంకా చేస్తున్నాడు. ఆ తర్వాత ఏం చేస్తాడో ఆలోచించేలోపే రామాయణంలో అడుగుపెట్టాడు. బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి పాన్ ఇండియా రామాయణంలో రావణుడి పాత్ర వేశాడు. దంగల్ తీసిన నితీష్ తివారీనే ఈ మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఫస్ట్ పార్ట్ పూర్తయింది. రామాయణం రెండో భాగం కూడా మొదలవ్వబోతోంది. విచిత్రం ఏంటంటే ట్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ దేవర చేయటం, వార్ టూలో విలనిజానికి సిద్ధపడటం, అలానే యాష్ కూడా కేజీఎఫ్ తర్వాత టాక్సిక్ చేయటం, తర్వాత బాలీవుడ్లో విలన్గా మారి రావణుడిగా ఫిక్స్ అవ్వటం, ఇలా వరుసగా ఎన్టీఆర్ జర్నీలానే యాష్ జర్నీ కూడా కనిపిస్తుంది. ఇదే విషయం బాలీవుడ్ మీడియా నుంచి తనకు ప్రశ్నల రూపంలో ఎదురైతే తనకు రాజమౌళి పాన్ ఇండియా మార్గదర్శి అయితే ఎన్టీఆర్ మాస్ మార్గదర్శి అన్నాడు. ఇది నిజంగా షాకింగ్ స్టేట్మెంటే. అంటే మాస్ రూట్లో పాన్ ఇండియా అప్రోచ్ ఎలా ఉండాలో ఎన్టీఆర్ని అబ్జర్వ్ చేస్తున్నట్టే అని చెప్పకనే చెప్పినట్టవుతోంది.